రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు కార్తిక్. మాది గ్రామం ఉత్తునూర్, సదాశివన్ మండల్, కామారెడ్డి జిల్లా. నేను గత పది సంవత్సరాల నుండి మొక్కజొన్న పంటను పండిస్తున్నాను. ఈ ఎన్ని పది సంవత్సరాల నుంచి ఎన్నో గడ్డి మందులు, మొక్కజొన్న పంటకు ఎన్నో గడ్డి మందులు వాడాను. కానీ గత పదిహేను రోజుల క్రితం డెమోగా గోద్రేజ్ వారి అషితాక మందును వాడాను. మేజర్గా కామారెడ్డి జిల్లాలో మొక్కజొన్న పంటలో రైతులను మరీ ఇబ్బంది పెడుతున్న గడ్డి జొన్న గడ్డి. దాన్ని పదిహేను రోజుల క్రితం గోద్రేజ్ వారి అషితాక మందును వాడడం వాడడం ద్వారా నేను పూర్తిగా నివారించగలిగాను. మీరు కూడా చూడొచ్చు కామారెడ్డి రైతులారా, నేను పదిహేను రోజుల క్రితము కొట్టిన ఒక్కడు కూడా గింత కూడా జొన్న గడ్డి లేదు, ఏ అలం లేదు, ఏమీ లేదు. ఒకసారి చూడండి, ఒకసారి ఈ వీడియోలో కూడా చూపిస్తాం మేము. చూడండి, మా చేనులో మక్క చేనులో గింత కూడా లేదు. చూడండి, కొద్దిగా ఇంత కూడా లేదు, ఎక్కడ కూడా లేదు. ఏ ఏ కంపెనీ మందు వాడినా కొద్దిగా సావది, కానీ ఇది మొత్తం పూర్తిగా కలుపు నాశనిగా ఉపయోగపడుతుంది. విజ్ఞప్తి చేస్తున్నాను, గోద్రేజ్ వారి అషితక మందును ఖచ్చితంగా వాడండి. ఒకసారి ట్రై చేయండి. మీకు అంత డౌట్ అనిపిస్తే ఒకసారి ట్రై చేసి వాడండి. ప్రతి మందును కూడా వాడుతున్నాం మా కంపెనీ. ఇది ఒకసారి ట్రై చేసి చూస్తే మనకు ఈ మందు కరెక్ట్ ఉందా, ఈ వేరే కంపెనీ మందు ఉందా తెలుస్తుంది మనకే. నా విజ్ఞప్తి, నా అనుభవం ప్రకారం అన్ని మందుల కన్నా చాలా బెస్ట్ ఇది. అషితకనే వాడండి గోద్రేజ్ వారి.